Pura Local.
నమస్తే, welcome to Pura Local. ప్రస్తుతం మనం BJP రాష్ట్ర ప్రధాన కార్యాలయంలో విక్రమ్ గౌడ్ తోటి ఉన్నాము, BC student association national president. ఎందుకు BJP పార్టీ ఆఫీస్కి రావడం జరిగింది మీరు బీసీ స్టూడెంట్ అసోసియేషన్ తరఫున?
ఈరోజు బీసీ విద్యార్థి సంఘం, సంక్షేమ సంఘం మరియు కుల సంఘాల జేఏసీ నేతృత్వంలో BJP రాష్ట్ర అధ్యక్షులు ఎన్ Ramchandar Rao గారిని మర్యాదపూర్వకంగా కలిసి ఏదైతే మొన్న 42% బీసీ రిజర్వేషన్లు ఉన్నాయో దానిపైన కొంతమంది అక్కసు కలిగిన వ్యక్తులు, రెడ్డి జాగృతి పేరుపై ఉన్న వ్యక్తులు కోర్టును ఆశ్రయించినప్పుడు ఒక కోర్టు క్వశ్చన్ వేయడం జరిగింది. ఏదైతే జీవో తీసిరో దానికి గవర్నర్ ఆమోదం పొందిందా అనే అంశంపైన వారు క్వశ్చన్ చేయడం జరిగింది. కాబట్టి అది 8వ తారీఖు ఉన్నది కాబట్టి బీసీల రిజర్వేషన్ల గురించి బీసీల జనాభా దామాషిక ప్రకారం వరకు హక్కులు దక్కాలని ఇంకా 22 నెలలుగా స్థానిక సంస్థ ఎలక్షన్ కావడం మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఆ కులగణన జరగడంలో బీసీ సంక్షేమ సంఘంగా అనేక పోరాటాలు చేశాం. జాజుల సీనన్న గారి నేతృత్వంలో పెద్ద ఎత్తున పోరాటం చేసి క్యాస్ట్ సెన్సెస్ సాధించాం. రాష్ట్ర ప్రభుత్వం కూడా అనేక దఫాలుగా ఒకసారేమో గవర్నర్ గారికి బిల్లు పంపడం జరిగింది. మొదటిసారి ఏమో అసెంబ్లీలో తీర్మానం చేసి పంపినప్పుడు, చట్టం చేసి పంపినప్పుడు అది ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దగ్గర ఆగిపోవడం జరిగింది. తర్వాత మళ్ళీ ఆర్డినెన్స్ తెచ్చి ఏదైతే పాత గవర్నమెంట్ బీఆర్ఎస్ గవర్నమెంట్ 33% ఉన్న బీసీ రిజర్వేషన్ కొత్త చట్టం తెచ్చినప్పుడు దాంట్లో తగ్గినాయి కాబట్టి మా జనాభాకు మాకు అన్యాయం జరిగింది కాబట్టి అది మళ్ళా ఈ ప్రభుత్వంలో వారు మళ్ళీ ఆర్డినెన్స్ చేసి పంపడం జరిగింది. పంపింది కూడా గవర్నర్ గారి దగ్గర న్యాయ సలహా కోసం అట్లనే పెండింగ్ ఉన్నది కాబట్టి ఇప్పుడు ఏదైతే జీవో తీశారో ఈ జీవో ఈరోజు నోటిఫికేషన్ కూడా వచ్చింది. కానీ నేను కోర్టులో ఛాలెంజ్ చేయడం వల్ల ఎక్కడ బీసీలకు అన్యాయం జరుగుతుందో గవర్నర్ గారు న్యాయంగా ధర్మంగా ఆమోదించవచ్చు. ఎందుకంటే గతంలో ఎన్ Ramchandar Rao అన్న గారు కావచ్చు, అదేవిధంగా Kishan Reddy గారు కావచ్చు, ఆర్ కృష్ణన్న గారు కావచ్చు, లక్ష్మణ్ అన్న కావచ్చు, అనేక మంది చెప్పారు. ఏమన్నారు, ఈ రిజర్వేషన్లు రాష్ట్ర పరిధి అంశం 253/A ప్రకారం రాష్ట్రంలో చేసుకోవచ్చు, దానికి మేము సహకరిస్తాం రాష్ట్రంలో. కానీ 9th schedule అనేది కొంచెం టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయని వీరే అన్నారు కాబట్టి అదే అంశాన్ని అన్నగారితో డిస్కషన్ చేయడం జరిగింది Ramchandar Rao గారితో. అన్నగారు, ఈ రాష్ట్రంలో మీరు బీసీ ముఖ్యమంత్రి అన్నారు, మేమందరం కూడా మీ పార్టీకి అభినందించాం. కానీ బీసీలకు 42% ఈరోజు ఎక్కడిదక్కడ రిజర్వేషన్లు ఖరారు అయినాక ఇట్లా కొంతమంది దొంగ వ్యక్తులు మా పైన బీసీలను అన్యాయం చేయనీకి కోర్టుకు వెళ్ళారు. ఇది చాలా ముమ్మాటికి తప్పన. మీరు గవర్నర్ గారితో దానిపైన సంతకం పెట్టిస్తే బీసీలకు న్యాయం జరుగుతుంది. అదేవిధంగా మీ భారతీయ జనతా పార్టీకి కూడా బీసీల మద్దతు ఉంటుంది, బీసీలు కూడా మిమ్మల్ని యాద్ చేస్తారని చెప్పడం జరిగింది. వారు దానికి సానుకూలంగా స్పందించి 45 నిమిషాలు దాదాపు మా అందరితో కూడా చర్చించడం జరిగింది. మా శేఖర్ అన్నతో కావచ్చు, మా అందరితో కూడా దాదాపు చర్చించిన తర్వాత వారు ఒకటే చెప్పారు, ఇది ఖచ్చితంగా మేము ఆ రోజు కోర్టులో ఏం జరిగింది నేను అప్పుడు అవుట్ ఆఫ్ the station ఉన్నా, నేను ఖచ్చితంగా దీనిపైన తీసుకున్న తర్వాత లక్ష్మణన్న గారితో కానీ, Etela Rajendar అన్న గారితో కానీ, Kishan Reddy గారితో కానీ, Bandi Sanjay గారితో మేము చర్చించుకొని ఖచ్చితంగా గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళి మేము ఆ విధంగా ఏ విధంగా గవర్నర్ ఆమోదం పొందే విధంగా ఈ జీవో పైన చేస్తామని చెప్పి వారు హామీ ఇవ్వడం జరిగింది.
తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల నగారా మోగింది. మరి దానికి సంబంధించి ఆ ఎన్నికలు కూడా 42% బీసీ రిజర్వేషన్లతో పాటే వెళ్తున్నామని ప్రభుత్వం చెప్తుంది. మరి మీరేమో BJP అధ్యక్షుని కలవడానికి వచ్చారు, అక్కడేమో గవర్నర్ దగ్గర బిల్ పెండింగ్లో ఉంది, అటు కోర్టులోనేమో మరొకరు పిటిషన్ వేశారు. మరి అది కోర్టు ఏమో అక్టోబర్ 8వ తారీఖు తీర్పు చెప్పని ఉంది. మరి ఒకవేళ తీర్పు అనుకూలంగా రాకపోతే అప్పుడు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
అంటే ఇందులో రెండు అంశాలు ఉన్నాయి. వారు ఎవరైతే కోర్టుకు వెళ్ళారో వాళ్ళు మూర్ఖ వాదన ద్వారా ఏదైతే ఇంద్రసహాని కేసులోనే ఒక అంశంలో జడ్జి నెంబర్ 135 క్లియర్గా చెప్పడం జరిగింది. ఎవరి జనాభా దామాషిక ప్రకారం వారు సవరించుకునే అవకాశాలు ఉన్నాయి అన్నారు. ఇప్పుడు భారత రాజ్యాంగాన్ని 103 సార్లు సవరించారు. మా కోసం సవరిస్తే మన తప్పే లేదు కదా. 9th schedule అంటే దేశవ్యాప్తంగా ఉన్న జిల్లా రాష్ట్రాలలో కొంచెం BJP వాళ్ళకి ఇబ్బంది ఉందన్నారు, ఓకే. కానీ ఇక్కడ రాష్ట్రంలో అయితే ఇబ్బంది లేదు. ఇక్కడ ఏమంటారు స్వయంగా Ramchandar Rao అన్నగారే, ఎందుకంటే ఆయన ఒక గొప్ప సుప్రీంకోర్టు అడ్వకేట్, ఆయన సుప్రీంకోర్టు న్యాయవాది కాబట్టి ఆయనే స్వయంగా చెప్పారు, మేము రాష్ట్రంలో గవర్నర్, ఎందుకంటే రాష్ట్ర అసెంబ్లీలో జీవో తీసే ముందు అసెంబ్లీ చర్చలో BJP ఎమ్మెల్యేలు పాల్గొన్నారు, 8 మంది కూడా పూర్తి స్థాయిలో మద్దతు ఇచ్చారు బీసీ బిల్లు పైన. ఇక్కడ కూడా టెక్నికల్ ఎక్కడ కొట్టివేసే సమస్య ఉండదు, ఎందుకంటే గవర్నర్ గారు ఆమోదం పొందితే ఇక్కడ కులగణన చేసిరు కాబట్టి ఎవరి జనాభా ప్రకారం వరకు దక్కాలి కాబట్టి దక్కుతుంది, దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. కాకపోతే గవర్నర్ ఆమోదం కావాలి కాబట్టి అన్ని పార్టీల మద్దతు ఉన్నాయి. అయితే ఆ రోజు అన్ని అఖిల పక్షాలు కలిసి గవర్నర్ గారు కలిశారు, కాంగ్రెస్ వాళ్ళు వేరే పార్టీలు అందరూ. అప్పుడు BJP వాళ్ళు రాలేదు. మేము BJP వాళ్ళని అడిగినప్పుడు మేము ఖచ్చితంగా మా పార్టీ ద్వారా కూడా మా ప్రతినిధులు వెళ్ళి కలుస్తాం, కానీ మేము కొంచెం టైం తీసుకుంటామన్నారు. అదే అన్నగారికి విజ్ఞప్తి చేశాం, వాళ్ళు ఖచ్చితంగా సానుకూలంగా స్పందించారు. 42%తోనే తెలంగాణ రాష్ట్రంలో ఎలక్షన్స్ జరుగుతాయి, బీసీలకు న్యాయం జరుగుతాయి. కాకపోతే మన లోకల్ న్యూస్ ద్వారా వీళ్ళకి చెప్పేది ఏంటంటే, పూరి లోకల్ న్యూస్ వాళ్ళు ఒకరే చెప్తున్నా, దయచేసి రెడ్డి జాగృతి పేరుతోని కొంతమంది వారికి తెలిసో తెలియకనో లేకపోతే ఎవరో వారిని ప్రేరేపించో చేస్తున్నారు. కానీ
అంటే వాళ్ళ వెనకాల ఎవరున్నారు అనుకుంటారు? రెడ్డి జాగృతి వెనకాల
ఖచ్చితంగా ఆధిపత్య వర్గాలకు చెందిన దొంగలు ఉన్నారా వెనుక. ఆ దొంగలకు చెప్తున్న ఏంటంటే, మొత్తం మేము గ్రామీణ స్థాయిలో పోతే రెడ్డిలు కానీ, బ్రాహ్మణులు కానీ, వైశ్యాలు కానీ, అన్నాతమ్ములం, బీసీలం, మామ బావ అక్క కాక అనుకునే పరిస్థితి ఉంటుంది. ఎక్కడైతే మా బీసీలకు అన్యాయం జరుగుతుంది కాబట్టి మాకు ఈ స్థానిక సంస్థలు తప్ప ఎక్కడ రిజర్వేషన్ లేదు. ఇప్పుడు వీళ్ళకన్నా ఇంకా 10% నరేంద్ర మోడీ గారు రిజర్వేషన్లు పెట్టినాక న్యాయంగా అనేక లబ్ధి పొందుతురు. ఎవరు? ఈ రెడ్డిలు లాభ పొందుతురు. BJP పార్టీ ద్వారా ఏదైతే 10% రిజర్వేషన్ వచ్చినాక పూర్తి స్థాయిలో రెడ్డి లాభ పొందుతురు. ఇప్పుడు మీరు టీచర్ కాకపోతే సివిల్ సర్వీసెస్ కాబట్టి ఎక్కడైనా తీసుకోండి, ఎస్టీల కన్నా 14 మార్కులు తక్కువ వచ్చిన ఓసీకి జాబ్ వచ్చింది మొన్న. కానీ మేము ఏమన్నా దాని జోలికి పోదలుచుకోలే. మా జోలికి మీరు రావద్దు, మా న్యాయమైన వాటా జోలికి మీరు రావద్దు. మా 42 మీరు మీ శాతం మీకు ఉంది కదా, మా 42% వల్ల మీకు ఒరిగేదేముంది? మాకు అసెంబ్లీలో ఉన్నదా, పార్లమెంట్ అంటే కనీసం మమ్మల్ని సర్పంచులు ఎంపీటీసీలు కాకుండా చేద్దామనే కుట్రపూరిత చర్యలు మీరు రాడుకోవాలి. ఇంకోటి నేను ఇక్కడ నుంచి రెడ్డి సమాజానికి, రెడ్డి సంఘాలకు, రెడ్డి జాగృతిలో ఉన్న వేరే నాయకులకు కూడా చెప్తున్నా, ఎవరైతే ఈ కోర్టుల కేసు వేసారో వాళ్ళతో విత్డ్రా చేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే మనందరం కలిసిమెలిసి ఉండాల్సిన అవసరం ఉన్నది. లేదు వారిని ఇలాగే ప్రోత్సహిస్తామంటే రాబోయే రోజులలో బీసీలు తలుచుకుంటే ఏం జరుగుతుంది అనేది కూడా వారు చూడాల్సి వస్తుంది.
మీరు మరి ఆశాభావం వ్యక్తం చేస్తున్నారా? గవర్నర్ దగ్గర నుంచి బిల్లు ఏదైతే పెండింగ్లో ఉందో దానిపైన మీకు అనుకూలంగా సానుకూలంగా వస్తుంది అని మీరు తీర్పు వస్తుందని అనుకుంటురా?
ఖచ్చితంగా వస్తుంది. ధర్మము న్యాయం ఎక్కడి వైపు ఉంటే అప్పుడు రాముని దిక్కు ధర్మం ఉంది కాబట్టి రాముడు గెలిచిండు, కృష్ణుని దిక్కు ధర్మం ఉంది కాబట్టి కృష్ణుడు గెలిచిండు. ఈరోజు ధర్మము న్యాయం బీసీల పట్ల ఉంది కాబట్టి బీసీలు ఖచ్చితంగా విజయం సాధిస్తారు.